నీకు అర్హత ఉండాలి. అర్హత గోస్వామి తులసీదాసుకు వచ్చింది. ఇవాళ మంగళవారం కాబట్టి ఆయన గురించి రెండు మాటలు చెప్పుకుందాం. అసలు ఈ హనుమాన్ చాలీసా ఎలా పుట్టింది, ఎందుకు పుట్టింది? ఈ గోస్వామి తులసీదాసు కూర్చొని ప్రవచనాలు చెప్తూ ఉన్నాడట. ప్రవచనం అయిన తర్వాత ప్రసాదాలు పెడుతూ అందరికీ ఆయన దీర్ఘ సుమంగళి బాబాను ఆశీర్వదిస్తున్నాడంట. అయితే అనుకోకుండా ఆ గ్రామంలో ఒక దుర్సంఘటన జరిగింది. ఏం జరిగిందంటే, ఆ గ్రామంలో ఉన్నటువంటి జమీందారు గారికి ఒకే ఒక్క కూతురంట. అల్లారు ముద్దుగా పెంచాడంట ఆ తల్లిని. యుక్త వయసు రాగానే పెళ్లి చేశాడు. ఎలా పెళ్లి చేశాడు? ఆకాశం అంతా పందిరేశాడంట, భూదేవంతా పీటలేసి భోజనాలు పెట్టాడంట. మొత్తం ఊరు ఊరంతా దద్దరిల్లిపోతుందంట. అద్భుతంగా చేశాడట. అయితే ఆ భార్యాభర్తలిద్దరు చిలక గోరింకల్లాగా సంతోషంగా ఆనందంగా ఉన్నారట. అయితే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదుగా. తెలుసా? తెలుసా మీకు? తెలీదమ్మా, మనకు తెలియదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇగో ఎప్పుడు ఏ ఫోన్ వస్తుందో తెలియదు, లేదా ఎప్పుడు ఇందులో ఏ మెసేజ్ వస్తుందో తెలియదు. ఎందుకు? ప్రమాదాలు ఫోన్లు చేసి రావు, ఆపదలు అపాయింట్మెంట్ తీసుకొని రావు, అలాగే కష్టాలు కబురు చేసి రావు. ఇదే జీవితం. ఎందుకు? ఆ విధాత నిర్ణయానికి మనం ఎదురు తిరగలేము. ఇక్కడ ఏం రాసిందో ఎవరికి తెలుసు? ఏ క్షణం ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇలా ఆరు నెలలు కాగానే చిలక గోరింకల్లాగా ఉన్నటువంటి ఆ భార్య భర్తలు అన్యోన్యంగా ఉన్నారంట. ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా అబ్బా బ్రహ్మాండంగా ఉన్నారా అని సంబరపడుతున్నారంట. అనుకోకుండా ఒకరోజు మధ్యాహ్నం ఇదే టైంకి అతను పొద్దున్నే పొలం వెళ్ళాడు. ఆ అమ్మాయి భర్త పొలం పొద్దున్నే ఎనిమిదింటికి వెళ్ళాడు. పదింటికల్లా ఖచ్చితంగా ఇంటికి కబురు వచ్చేసింది. ఏమని? ఇతన్ని అక్కడ పాము కరిచి నోటెమ్మటి నురుగు కక్కుంటూ ఉన్నాడు, చావు బతుకుల మధ్య ఉన్నాడని కబురు వచ్చింది ఇంటికి. గబ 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 ఊళ్ళో వాళ్ళంతా వీళ్ళు పరిగెత్తుకుంటే నురుగులు కక్కుతూ ఉన్నాడు. అసలు ఇంకా చెప్పాలంటే వేసుకొచ్చారు, డెడ్ బాడీని ఇంటికి వేసుకొచ్చారు. ఈ అమ్మాయికి వెళ్ళి చెప్పారు ఎలానే. ఇక ఆ అమ్మాయి గుండె పగిలిపోయింది. ఎన్నాళ్ళైంది పెళ్ళి? ఈ అమ్మాయి బోరు బోరుని అసలు చెప్పటానికి ఆ వర్ణనాతీతం. మీరు అర్థం చేసుకోండి ఇక ఆ సిచ్యువేషన్.
అప్పుడు మీలాంటి భక్తులు, మీలాంటి పుణ్యాత్ములు, అమ్మా అదిగో ఆ గుడి దగ్గర ఎవరో ఒక సాధు వచ్చాడంటమ్మా, రామాయణం గురించి చెప్తున్నాడంటమ్మా, సుందరాకాండ ప్రవచనం చేస్తున్నాడంటమ్మా, అయిపోయింది, ఆయనకి వెళ్ళి చెప్పుకో, ఏదన్నా అంత ఈబూది ఇస్తాడు, లేదా అంత ఏదన్నా కాయ పండు ఇస్తాడు, తీసుకొచ్చి ఆయనకి ఇద్దాము, ఏదన్నా అక్కడక్కడక్కడ కొట్టుకులాడుతుంది, నీ అదృష్టం బాగుంటే నీ పసుపు కుంకాలు నిలబడితే తల్లి అని చెప్పారట. నేను అసలు ఆ అమ్మాయి వీళ్ళ మాటలు వినే కండిషన్లో కూడా లేదు. అప్పుడు మీలాంటి పుణ్యాత్ములు ఒక అరడజన మంది కలిసి ఆ అమ్మాయిని లాక్కొచ్చి లాక్కొచ్చి గోస్వామి తులసీదాస్ పాదాల మీద పడేశారు. బోరు బోరు నేడుస్తుంది. ఆయనకేం తెలుసు, అందరినీ దీవించినట్టుగా దీర్ఘ సుమంగళి భవ అంటున్నాడు, ఆయుష్మాన్ భవ అంటున్నాడు, పిల్లా పాపలతో వర్ధిల్లు తల్లి అని ఆశీర్వదిస్తున్నాడు. ఏమని ఆశీర్వదించాడు? ఏమన్నా వినపడుతుంది, వెరీ గుడ్. ఏమని ఆశీర్వదించాడు గోస్వామి తులసీదాసు? స్వామి అంటూ పాదాల మీద పడింది ఏడుస్తూ. ఇవన్నీ ఆయన ఏమంటున్నా అంటే ఒకవేళ వాళ్ళ ఆయనకి ఏమన్నా ఒంట్లో బాగోలేదేమో, లేదా ఏమన్నా అప్పులు ఏమన్నా ఉన్నాయేమో, లేదంటే ఏదన్నా ఈ అమ్మాయికి ఏమన్నా అనారోగ్యం ఉందేమోనని ఆయన జనరల్గా దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్మాన్ భవ, సంతాన ప్రాప్తిరస్తు అని దీవించాడు. ఇలా చూసింది, ఇలా కూర్చున్నాడు స్వామి గోస్వామి తులసీదాసు, కాళ్ళ మీద పడింది, ఆశీర్వదించాడు. ఈ అమ్మాయి ఇలా పైకెత్తే దారాలు కారిపోతున్నాయి కంటపటే, మొహాన బొట్టుంది, చేతికి గాజులున్నాయి, నలబోసలు గొలుసుంది. ఈమె దీర్ఘ సుమంగళి బాళ మళ్ళీ అన్నాడు. నేను దీర్ఘ సుమంగళి భవ ఏంటి స్వామి, నా భర్త అక్కడ చావు బతుకుల్లో ఉన్నాడు, నా భర్తని పాము కరిచింది, నా భర్త చచ్చిపోయాడు, అత్తరు సుగంధాలతో అగరు ఒత్తులతో సుందరంగా శోభాయమానంగా నా భర్తని వల్లకాటికి తీసుకెళ్తానికి రెడీ చేస్తున్నారు స్వామి, నేను దీర్ఘ సుమంగళి భవ ఎలా అవుతాను అని ఇలా కొట్టిందంట. గాజులు పగిలిపోయి స్వామి పాదాల మీద పడి.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? అవును స్వామి, నా భర్త చచ్చిపోయాడు స్వామి, అత్తరు సుగంధాలతో అలంకరిస్తున్నారు. దహింపబడే నా భర్త శరీరం ఇంకా ఆలస్యం చేస్తే కుళ్ళిపోవటానికి సిద్ధమైన నా భర్త మాంసపిండం. మీరు చెప్పినట్టు నా భర్త కనుక బతుకుంటే నా కన్నీళ్లు కారుస్తుంటే తుడవకుండా ఉంటాడా? నేను అలా బోరు బోరుడు ఏడుస్తుంటే నన్ను ఓదార్చకుండా అలాగే పడి ఉంటాడా? మీ ఆశీర్వాదం తప్పు స్వామి. వీళ్ళంతా చెప్పారు పిచ్చోళ్ళు, మీరు ఆశీర్వదిస్తారని. నా భర్త చచ్చిపోయాడు, బోరు బోరు ఏడుస్తా. అమ్మా, నేను నిన్ను దీర్ఘ సుమంగళి భవాని నేను అనలే తల్లి, నా నాలిక అంది. ఈ నాలిక్కి నా రాముని గురించి నా హనుమంతుడి గురించి తప్పితే ఇంకా వేరే మాటే నాకు రాదు. దీర్ఘ సుమంగళి భవ అన్నానంటే ఆ హనుమంతుడే అనిపించాడేమో, నేను అల్లా, ఆ రాముడే అనిపించాడేమో. ఇదే మాట నీ భర్త చెవిలో ఏయ్, ఇది నేను అల్లా, నాకు ఆ ఓపిక లేదు స్వామి. పాదాల మీద పడింది. అక్కడ ఉన్న భక్తులందరూ స్వామి మీరు కూడా రండి, అక్కడ సిచ్యువేషన్ మీరు చూడండి అని ఈ అమ్మాయిని నలుగురు పట్టుకున్నారు. ఈ గోస్వామి తులసిదాస్ కూడా వెళ్ళారు. నిజంగానే ఆ బాడీని అంతా రెడీ చేశారు, మన ఇళ్ళలో చేసినట్టుగానే చేశారు. ఈ గోస్వామి తులసిదాస్ కూడా అసలు ఏం చేయాలో అర్థం కావట్లా. ఏడుస్తుంది అమ్మాయి, మా పెళ్ళి ఆరు నెలలే అయింది, అల్లారు ముద్దుగా సంతోషంగా ఉన్నాం మేము. నేను ఏ పాపం చేశానని, నా భర్త ఏ పాపం చేశాడని శిక్ష. స్వామి తులసిదాసు ఆ శవం, ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ శవం దగ్గరికి వెళ్ళి ఆ చెవులో రామ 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 అని అన్నాడు. తొమ్మిది సార్లు అన్నాడు. నువ్వు కూడా అని అన్నాడు. ఆ అమ్మాయి కూడా వచ్చి రామ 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 ఏడుస్తూ అన్నాడు. పదోసారి అనే లోపల స్టార్ట్ అయింది. ఆ శవంలోంచి ఒక చైతన్యం స్టార్ట్ అయ్యి ఆ చనిపోయిన శవంలోంచి రామ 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 అంటూ లేచి కూర్చున్నాడు అతను. దద్దరిల్లిపోయింది ఆ ఊరంతా, ఆశ్చర్యపోయింది. ఎవరో ఒక సాధువు అంట చనిపోయిన వాడిని బతికించాడంట. ఊరు ఊరంతా తెలిసిపోయింది. అక్కడ పరిపాలిస్తున్న ఆ గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక బాదుషా అనే చక్రవర్తికి తెలిసింది విషయం. ఆ బాదుషాకి చెప్పారు, అక్కడ అక్కడ ఉంటారు కదా ఆ వేగు వేగులు వాళ్ళు డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, వాళ్ళందరూ పలానా అతనంట బతికించాడంట, ఓ అతని పేరు మోగిపోతుందాయా, అయితే అతను ఒకసారి చూద్దాం, అతను తీసుకురాండి అన్నాడు ఆ రాజు. ఆ రాజు పేరు బాదుషా, అతను చక్రవర్తి ఆ ఏరియాలో. ఇతని దగ్గరికి వచ్చారు. అయ్యా నిన్ను ఆ బాదుషా చక్రవర్తి గారు తీసుకురమ్మన్నారయ్యా అంటే ఏం చేస్తాడు, రాజాజ్ఞగా పట్టుకున్నారు, ఇతను తీసుకెళ్ళారు. ఇలా కూర్చున్నాడు ఆ రాజుగారు, ఆ చక్రవర్తి గారు. ఆ ఏమయ్యా తులసిదాసు, నువ్వేదో చనిపోయిన వాళ్ళందరినీ బ్రతికిస్తున్నావని తెలిసింది, నీ పేరు బ్రహ్మాండంగా మారు మోగిపోతా ఉంది, ఏది నా కోసం ఎవరన్నా ఒక అందమైన అమ్మాయిని సృష్టించి కాసేపు డ్యాన్స్ చేయొచ్చు ఇక్కడ, అసలు నేను నిన్ను పరీక్షిస్తున్నా, నువ్వు చెప్పింది వీళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా, నేను అసలు ప్రపంచ చరిత్రలో లేదు ఒక వ్యక్తి చనిపోతే బ్రతికించడం అనేది లేదు, నేను నమ్మలేకపోతున్నా. అప్పుడు గోస్వామి తులసీదాస్ చిరసిద్ధుడై మనసు ప్రశాంతంగా పెట్టుకొని ఆ చక్రవర్తికి దండం పెట్టి, అయ్యా చనిపోయిన వాళ్ళని బ్రతికించే శక్తి నాకు లేదు, నువ్వు బ్రతికించావని వీళ్ళందరూ చెప్తున్నారుగా, నేను వింటున్నా, నాతో కూడా అంటున్నారు బతికిన అతను బతికి చనిపోయిన అతను బతికాడు అని నాతో కూడా అంటున్నారు, నాకు తెలియదు, ఎందుకంటే నా తండ్రి చనిపోయాడు, నా తల్లి చనిపోయింది, నా బంధువులు, నా స్నేహితులు, నా ఆత్మీయులు, నా అయిన వాళ్ళు అందరూ చనిపోయారు, నేను ఎవరిని కాపాడలా, నాకు ఆ శక్తి లేదు. నేనేదో పురాణాలు చెప్పుకునేవాడిని, రాముడి గురించి చెప్పుకుంటాను, హనుమంతుడి గురించి చెప్పుకునేవాడిని, నాకు అంత శక్తులు లేవు. ఏం తులసీదాసు పిచ్చి పిచ్చిగా ఉందా, అరే ఏదైనా కాసేపు చేయవయ్యా అని రాజు నేను అడుగుతున్నా, ఏంటి నీ సమాధానం? లేదు ప్రభు, నాకు అంత శక్తి లేదు.
సరే ఓ పని చేయబోయా, నీకు ఎంత డబ్బులు కావాలో చెప్పిస్తా, బంగారం ఇమ్మంటావా? పోతే ఈ పేటేరు ఏరియాలో మంచి పంటలు పండుతుంటారు, ఒక పది ఎకరాలు కొనిపించేస్తా నీకు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజుని, నా నా పరువు పోద్ది, నేను అడిగాను నిన్ను, నువ్వు చేయకపోతే నా పరువు పోద్ది, నా గౌరవం కూడా పోద్ది, నువ్వు ఏదోటి చెయ్యి, నాకు ఆ శక్తి లేదు. సరే నువ్వు రామభక్తుడు అంటున్నావుగా, హనుమంతుడు భక్తుడు అంటున్నావుగా, హనుమంతుడు ఇక్కడ రమ్మని కాసేపు ఏదో హేళన చేయటానికి అంటున్నాడు అతను. లేదు ప్రభు, నాకు ఆ శక్తి లేదు మహారాజా, నన్ను నమ్మండి, ఈ నాలిక్కి రామ అంటం తప్పితే హనుమా అంటం తప్పితే ఇంక నాకేం తెలియదు, నేను ఎవరిని బతికించలేదు, బ్రతికించలేను, నా వాళ్లే పోయారు. ఓహో అర్థమైంది, నీ చేత ఎలా నేను మహిమ చేయించాలో నాకు బాగా తెలుసని ఇలా జావు అన్నాడు. ఇంత లావు ఉన్నాడు ఆయన భటులు వచ్చారు. ఒకడు తైశాను, మంచి మంచి బాడీ కండలు చేరి ఒకడు అంత అంత స్లాబ్ దాకా ఉన్నాడట. చేతిలో కొరడాలు తీసుకుని వచ్చారు. ఎవరో ఈ స్వామి ఏదో కొంచెం క్రాక్ లాగా ఉన్నాడు, ఇతని సంగతి చూడండి, మహిమ చేయను అంటున్నాడు, ఏదేదో చెప్తున్నాడు సమాధానం. మీరందరూ ఏమన్నా చనిపోయినాన్ని బతికిచ్చానని మీరు చెబుతున్నారు. లేదు ప్రభు, అందరూ చెప్తున్నారండి. సరే ఓ పని చేయండి, ఇతనికి నాలుగు తగిలించండి. ఏం తగిలించండి? కొరడాలు ఉన్నాయి కదా, కొరడాలతో నాలుగు బాదండి. అప్పుడు ఇతనికి కాస్త అహంకారం తగ్గి నేను చెప్పినట్టుగా ఏదో ఒక మహిమ చేస్తాడు. ఇప్పుడు నువ్వు మనిషిని బ్రతికించక్కర్లా, ఏదో ఒకటి చెయ్యి, నేను రాజును అడుగుతున్నా కదా, మీ ఇష్టం, నాకు ఆ శక్తి లేదని ఇలాగే కూర్చున్నాడు. రౌండ్ అప్ చేశారు, ఇంతంత కొరడాలు పట్టుకుని ఒక్కోడు అంత ఉన్నాడట. ఎదురుగా రాజు కూర్చొని ఉన్నాడు, ఈయన ఎదురుగా ఇలా కుర్చీలో కూర్చొని ఉన్నాడు. చుట్టూ చేరారు అందరూ, ఇలా కొరడాలు ఎత్తారంట. చుట్టూ ఉండి స్వామివారిని కొడతానికి ఎవరిని అది అలా పైకి ఎత్తినోడు చేయి అలాగే ఉందంట, అలాగే ఉందంట, వెనకున్నోడు చేయి అలాగే ఉందంట. ఈయన శ్రీరామ్ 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 హనుమ హనుమ జయ హనుమ జయ హనుమ అనుకుంటూ మనసులో ధ్యానం చేసుకుంటున్నాడు. ఇంకా దెబ్బ పడతలకి అయిపోయింది అనుకున్నాడు. ఈ ముందుడు ఏమన్నా ఆయన చూస్తుంటే వాడి చేయి అట్టాగుంది, వీడి చేయి అట్టాగుంది, అర్థం కావట్లా. ఏంటి ఇంకా నా మీద ఎవరూ దెబ్బ పడలేదు, నాకేం ఏం తగ్గట్లేదని ఇలా అలా పైకెత్తాడట గోస్వామి తులసీదాస్.
ఎదురుగా బంగారు కొండ నిలబడి ఉన్నాడంట హనుమంతుడు. ఆ దివ్య మంగళ దర్శనాన్ని ఇచ్చేశాడు. ఆ హనుమంతుడు విశ్వరూపం చూపించేటప్పటికి వీళ్ళ కళ్ళు, ఆ వెలుగు కళ్ళు పడపడక అలాగే ఆగిపోయినాయంట. అప్పుడు ఆనందంతో ఆసువుగా గోస్వామి తులసీదాస్ అప్పుడు ఆలకించాడు అదే హనుమాన్ చాలీసా. ఆ ఎదురుగా ఉన్నాడు స్వామి అంత ఎత్తున. ఎలా? జయ హనుమాన జ్ఞాన గుణ సాగరా జయ కపీసా త్రిహులోక ఉజాగరా. ఇది ఇలా పుట్టిన హనుమాన్ చాలీసా ఆసుగా చెప్పేశాడు. అప్పుడు ఆ చక్రవర్తికి కళ్ళమిట నీళ్లు కారి కాళ్ళ మీద పడ్డాడు. నన్ను క్షమించు స్వామి, నేను తప్పు చేశాను. అసలు ఇంకా చెప్పాలంటే భగవద్భక్తులారా, ఆ రాజు కొలువులో పెద్ద పెద్ద వానరాలట. అంటే ఇప్పుడు కనపడే మనకి ఈ వానరాలు కాదు, అసలు ఆ జాతి అంతరించిపోయిందంట. అది ఒక ప్రత్యేకమైన జాతి, మొత్తం వానరాలేనంట. వీడే స్లాబ్ అంత ఎత్తుంటే అంతకన్నా ఇంకొక జాండ్ ఎత్తులో ఉన్న వానరం వచ్చి వెనక నిలబడి అట్టా పట్టేసిందంట ఒకడిని. ఎక్కడోళ్ళు అక్కడ పట్టేశాయంట. ఏమిటా అని చూస్తా ఆ చక్రవర్తి వెనక కూడా పెద్ద వానరం. ఏమిటని ఇలా ఎత్తాడంట గోస్వామి తులసీదాస. బంగారు కొండ అద్భుతమైన దివ్య మంగళ దర్శనం. అది చూసి ఆసువుగా ఏంటి ఫస్ట్ హనుమాన్ చాలీసాలో ఫస్ట్ శ్లోక ఏంటి? జయ హనుమాన జ్ఞాన గుణ సాగరా జయ కపీసా త్రిలోక ఉజాగరా రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామా. అప్పుడు వాళ్ళందరి కాళ్ళ మీద పడిన తర్వాత అప్పటికి ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఇదంతా రాశాడు. అదంతా ఒక చరిత్ర. ఈ విధంగా పుట్టింది హనుమాను చాలీసా. ఈ హనుమాను చాలీసాను ఎవరైతే మనస వాచ కర్మణ పొద్దున పూట ఒకసారి సాయంత్రం పూట ఒకసారి భక్తిగా శ్రద్ధగా చదువుకుంటే మీ ఇంట్లో ఏమన్నా యాప చెట్టు ఉందా? మందారం చెట్టు ఉందా? అరటికాయ చెట్టు ఉందా? ఏ చెట్టు ఉంటే ఆ చెట్టు మీద కూర్చొని మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ గ్రామాన్ని కంటికి రెప్పలా కాపాడతాడు ఆ బంగారం. ఇక ఆయన పని అదే. ఎందుకు? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజనం. రాముని గురించి చెబితే ఆయన అక్కడ ఉంటాడు. ప్లీజ్, రాముని గురించి చెబితే ఎవరుంటారు అక్కడ? ఆ ఓకే, కరెక్టేగా. ఇప్పుడు ఈ ప్రశ్న చెప్పండి, హనుమంతుని గురించి చెబుతూ ఉంటే అక్కడ ఎవరుంటారు? ఆ ఇంకా వాళ్ళ ఆవిడ ఉంటే ఊరుకుంటుందా? ఎవరామె? ఆయన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వస్తుంది. రాముడి గురించి చెబితే ఆయన వెళ్ళిపోతాడమ్మా. బట్ ఈ హనుమంతుని గురించి చెబితే ఎవరు వస్తారు? రోజు పిలుస్తున్నాంగా మనం. ఇప్పుడు గోస్వామి తులసీదాసు హారతచ్చంటే నన్ను పిలవబాకవయ్యా బాబు, నేను అక్కడ ఉండాలా, వాడు కూడా తీసుకురావయ్యా బాబు, తీసుకొస్తే ఇక్కడ నా బొంద ఏది, ప్లేస్ ఏది, ఇక్కడ ఉందిగా రండి అయ్యా అని పిలిచాడు. అలా పిలవాలి దేవుణ్ణి. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన. డిక్లేర్, వంద రూపాయల మీద స్టాంప్ రాసి ఇచ్చేయటమే. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మల దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు తిరముగ మారుతి సేవలు సుఖములు ఎందెందునా శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.